Welcome to MASS T V. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ కాకినాడలో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. విశ్రాంత ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ వివిధ దళిత సంఘాల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. అయితే ఇరు వర్గాలు ఎదురుపడటంతో కొంతసేపు ఉధృత వాతావరణం ఏర్పడింది. దీంతో జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ వీరు సంఘాల నేతలతో మాట్లాడి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మునిగి నాగరాజు మాదిగ జాతీయ అధ్యక్షులు మొన్నంగి నాగరాజు మాదిగ మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాల పోరాట ఫలితమే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని, మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. మాల మహానాడు నాయకులు పండు అశోక్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. కులగణన చేపట్టి ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఐక్యత వర్ధిల్లాలి మాదిగ బేడా బుడుగు సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ మోచీల ఐక్యత. రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు.
అట్టడుగునున్న రెల్లీలకు వెంటనే గుర్తించాలి, గుర్తించాలి.
డిస్టర్బెన్స్ చేస్తుంది ఎవరు సార్? మొట్టమొదటిగా ఇక్కడ డిస్టర్బెన్స్ చేసింది ఎవరండి? ఇక్కడ మొట్టమొదటిగా డిస్టర్బెన్స్ చేసింది ఎవరు? ఇక్కడ మొట్టమొదటిగా డిస్టర్బెన్స్ చేసింది ఎవరు?
Go back, go back.
రాజ్యాంగ విరుద్ధమైన వర్గీకరణ, రాజ్యాంగ విరుద్ధమైన వర్గీకరణ.
ఈరోజు కాకినాడ జిల్లా కేంద్రంగా వచ్చినటువంటి ఏకసభ్య కమిషన్ ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా గారి నేతృత్వంలో కాకినాడ జిల్లాలో జరుగుతున్నటువంటి షెడ్యూల్డ్ కులాల్లో ఉండబడినటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకు
వెయిటింగ్ హాల్ నిండిపోతే కనుక దయచేసి పంపిస్తాం, ఆఫ్ చేయండి.
న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం అపాయింట్ చేయడం జరిగింది. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో విద్యా రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయం, ఉద్యోగ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయం, రాజకీయ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయం, సంక్షేమ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాదిగ, రెల్లి, డక్కలి, మోచి, బుడగజంగం, చిందు మా ఉపకులాల తరపున ఈరోజు కమిషనర్ గారికి వినతి పత్రాన్ని అందించడం కోసం మేమందరం కూడా రావడం జరిగింది. మా ప్రధాన ఉద్దేశం ఒకటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పదిహేను శాతం ఉమ్మడి రిజర్వేషన్ ప్రవేశపెడితే ఈ దేశంలో రాజ్యాంగం అమలైనప్పటి నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు అంటే యాభై ఏళ్ళ పాటు ఉమ్మడి రిజర్వేషన్లు ఒకే కులం, మాల సామాజిక వర్గ కులం దోసుకోవడం వల్ల విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో మాదిగ మాదిగ ఉపకులాలు యాభై ఎనిమిది ఉపకులాలు అణగారిపోయాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
స్లిప్ అయిపోతే సీరియల్ నెంబర్ వేయించుకోండి సార్. ఇక్కడ సీరియల్ నెంబర్ వేయించుకోండి.
మరి దానిలో భాగంగానే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ నుండి షెడ్యూల్ కులాలు ఉండబడినటువంటి యాభై తొమ్మిది ఉపకులాలకు వారి జనాభా దామాష నిష్పత్తి ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సాధించినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్ ఫలాలు పంచబడితే అందరికీ సామాజిక న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది.
రిజిస్ట్రేషన్ అయిపోతే సీరియల్ నెంబర్ వేయించుకోండి సార్.
మరి బీసీలో ఏబిసిడి వర్గీకరణ ఉన్నప్పుడు మరి ఎస్సీలో కూడా ఏబిసిడి వర్గీకరణ ఉంటే తప్పేంటి అని చెప్పేసి మా యొక్క అభిప్రాయం. మరి దీనిలో భాగంగానే మేము ఎవరి అవకాశాలు కూడా మేము దోసుకోవడం లేదు. మా మాల సోదరులకు రావాల్సినటువంటి వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం రావాల్సినటువంటి వాటా వాళ్ళకి అందాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే మా జనాభా ఎంత ఉంటే మాదిగ జనాభా మా జనాభా తగినట్టుగా రిజర్వేషన్ శాతాన్ని పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా ఉపకులాలు, మా రెల్లి సోదరులు కావచ్చు, అలాగే మా మోచి కులాలు కావచ్చు, మా డక్కల వాళ్ళు కావచ్చు, మా బుడగ జంగాల వాళ్ళు కావచ్చు, మా సింధు వాళ్ళు కావచ్చు, మాకన్నా అత్యంత వెనుకబడిపోయినటువంటి మా ఉపకులాలు కూడా సామాజిక న్యాయం జరగాలనేదే మా ఉద్దేశం. అందులో భాగంగానే మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసినటువంటి కాలంలో మొదటగా మా ఉపకులాలకు సంబంధించినటువంటి వారికి న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఎస్సీఏ గ్రూప్లో వాళ్ళు పొందుపరచడం జరిగింది. మరి ఆనాడు వర్గీకరణ జరిగినటువంటి కాలంలో మాదిగ ఉపకులాల బిడ్డలకు దాదాపుగా ఇరవై మూడు వేల ఉద్యోగాలు రావడం జరిగింది. మరి ఈరోజు రెండు వేల నాలుగు నవంబర్ ఐదో తారీఖున హైకోర్టు కొట్టేసిన తర్వాత, గౌరవ సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత ఇప్పటికి ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇరవై ఏళ్ళ తర్వాత ఆగస్టు ఒకటో తారీఖున ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణ అనేది చెల్లుబాటు, వర్గీకరణ జరిగితేనే ఎస్సీలో ఉండబడినటువంటి యాభై తొమ్మిది కులాలకు సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పేసి జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి ఏదైతే ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఉందో ఆ రాజ్యాంగ ధర్మాసనం ప్రకారం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పింది. కాబట్టి ఈ రోజు కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ దృష్టికి ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉండబడినటువంటి నా మాదిగ, రెల్లి, డక్కలి, మోచి, బుడుగు సంఘం ఉపకులాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో మాత్రమే మేము ఇక్కడికి వచ్చాం. మేము ఎవరు అవకాశం దోసుకునే ఉద్దేశం మాకు లేనే లేదు. కేవలం మా అవకాశాలు మాకు వస్తే చాలనేది మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారి అభిష్టం మేరకు ఈరోజు వినతి పత్రాలు మేము సమర్పించడానికి ఇక్కడ వచ్చాం.
దయచేసి గమనించండి, మీ వద్దనున్నటువంటి జెండాలు, ఫ్లెక్సీలు.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్గీకరణ వ్యతిరేకంగా మేము చేస్తున్న ఉద్యమం ఈనాటిది కాదు. వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం. మొన్న సుప్రీంకోర్టులో కూడా ఎక్కడా నిర్దిష్టంగా వర్గీకరణ చేయమని చెప్పలేదు. ఆ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా తప్పుదోవ పట్టించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ వన్ మ్యాన్ కమిషన్ దాన్ని అనే దాన్ని నియమించడం జరిగింది. అది కూడా రాజ్యాంగ విరుద్ధం అని మేము భావిస్తున్నాం. ఇటువంటి వందలాది కమిషన్లు నియమించినా కూడా వర్గీకరణ చేయలేరని మేము హెచ్చరిస్తున్నాం. వర్గీకరణ జోలికి వస్తే మాత్రం మేము ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే అతి త్వరలోనే దీనిపై మరొక్కసారి సుప్రీంకోర్టుకి వెళ్ళబోతున్నాం. ఎందుకంటే వర్గీకరణపై నిర్దిష్టమైన తీర్పు ఇవ్వకుండా ఇటువంటి వర్గీకరణపై వన్ మ్యాన్ కమిషన్ లేసి ప్రజలను తప్పుదో పట్టిస్తూ ఏమైనా ఉద్యోగాలు ఇస్తే దాన్ని ఎగ్గొట్టడానికి ప్రయత్నం గవర్నమెంట్లు చేస్తున్న ప్రభుత్వంగా మేము భావిస్తున్నాం. వర్గీకరణ అనేది ఏ రూపంలో ఎలా తెచ్చినా కూడా మేము దాన్ని వ్యతిరేకిస్తూనే ఉంటాం. వర్గీకరణ చేయాలనుకుంటే ముందుగా మా రిజర్వేషన్ శాతం పెంచి ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ఉన్న మా జనాభాకు సరిపడా రిజర్వేషన్ మాకు ఇచ్చి ఆ తర్వాత మాతో చర్చించి రిజర్వేషన్ శాతం కానీ వర్గీకరణ గ్యాస్ కానీ చేయాలి. వర్గీకరణ జనాభా నిష్పత్తి తెలియజేసిన తర్వాతే మా జనాభా ప్రాతిపదికనే రిజర్వేషన్ శాతాన్ని ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం చేసి ఆ తర్వాత మీరు ఎన్ని వర్గీకరణలు చేసినా మాకు అభ్యంతరం లేదు. ముందు మా రిజర్వేషన్ శాతాన్ని మా జనాభా ప్రకారం పెంచకపోతే ఎటువంటి దాన్నైనా మేము వ్యతిరేకిస్తాం. ఈ కుయక్తులకు మేము అడ్డుకోవడానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఇవి పార్టీలు చేస్తున్న కుయక్తులు మాకొచ్చి మాకొచ్చే ఉద్యోగాలను పాడు చేసుకున్నా చేయడానికి చేస్తున్న కుయుక్తులు రిజర్వేషన్ శాతాన్ని పెంచడానికి అవసరమైతే ఎంఆర్పిఎస్ సోదరులతో కూడా కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముందు మా రిజర్వేషన్ శాతాన్ని పెంచండి, అప్పుడు అన్ని ఉపకులాలకు ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఆ దానిపై మీరు ముందుకెళ్లాలని మేము కోరుతున్నాం. జై.
దగ్గర భుజంలోకి వెనక్కి.
మీ పేరు, మీ సంఘం పేరు అని చెప్పి అప్పుడు
నా పేరు నీలాపు వెంకటేశ్వరరావు అండి, రెల్లి కులాల సంక్షేమ సంఘం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా షెడ్యూల్ కులాల కమిషన్కు సంబంధించి మన రిటైర్డ్ ఐఏఎస్ అయినటువంటి జస్టిస్ శ్రీ గౌరవ రంజిత్ రంజన్ మిశ్రా గారిని కలవడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలతో పాటు ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా కాకినాడకి ఇచ్చేస్తున్నటువంటి మిశ్రా గారికి ముఖ్యంగా మా రాష్ట్రంలో ఉన్నటువంటి రెల్లి కులాలందరి తరపున ఆయనకి ప్రత్యేకమైనటువంటి స్వాగత సమ్మాంజలితో పాటు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
కమిషన్కు మీ యొక్క వినతి ఇవ్వడానికి ఖచ్చితంగా అందరికీ అవకాశం వస్తుందండి. దయచేసి సహకరించండి. వెయిటింగ్ హాల్ నిండిన కారణంగా నాయకులు సహకరించాలి. పది నిమిషాలు వెయిట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు కమిషన్లో మా యొక్క ఆవేదన, ఆకాంక్ష తెలియజేయాలని, ముఖ్యంగా రాష్ట్ర జనాభాలో నాలుగు శాతం పైబడి ఉన్నటువంటి రెల్లి కులాల వారికి ప్రభుత్వాలు లెక్క పెట్టడానికి, లెక్కల్లోకి తీసుకోవడానికి మా సంఖ్యను చాలా మేరకు తగ్గించి చూపిస్తున్నారని ఆవేదన వ్యక్తపరుస్తూ, అదేవిధంగా తొంభై ఏడులో రామచంద్రరాజు కమిషను, అలాగే రెండు వేల ఎనిమిదిలో ఉషా మెహ్రా కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలు ముఖ్యంగా షెడ్లు కులాల్లో ఉన్నటువంటి అత్యంత తీవ్రమైనటువంటి వెనకబడినటువంటి కులం ఏదైతే ఉందంటే అని రెల్లి కులం అని చెప్పేసి మాకు ఏ కేటగిరీగా ఆయన ఇచ్చినటువంటి అంశం రిజర్వేషన్లో మాకు ప్రత్యేకంగా ఏ కేటగిరీలో పెట్టినా కానీ ఒక శాతం ఇచ్చి ఆ ఒక్క శాతంలో కూడా మహిళా కేటగిరీకి ఆ విద్యా ఉద్యోగాల్లో ప్రత్యేకంగా కేటగిరీ టూలో ప్రవేశపెట్టిన అంశాన్ని మేము దీనివల్ల ఈ మహిళలకు ఇచ్చినటువంటి దాని మీద మేము పూర్తిగా చాలా వరకు కూడా మేము ఇబ్బందులు ఎదుర్కొన్నామని, మాకు నష్టం జరిగిందని, ఆ యొక్క మహిళ ఇచ్చినటువంటి రిజర్వేషన్లో కూడా ఆ విద్యా ఉద్యోగాల్లో ఒక్క శాతం ఇచ్చినటువంటి భర్తీ చేసుకోకపోతే ఆ సంవత్సరంలో మళ్ళీ బి గ్రూపునకు బదలాయించాలనేటువంటి అంశాన్ని తీసుకురావడం ఇది రాజ్యాంగ విరుద్ధమని మేము భావిస్తూ ఉన్నాం.
కమిషన్కు ఆర్జీలు ఇవ్వడానికి వచ్చినటువంటి నాయకులకు స్వాగతం అండి.
ఎందుకంటే ఆర్టికల్ పదహారు సబ్సెక్షన్ నాలుగు బి ప్రకారంగా ఎనభై ఒకటవ రాజ్యాంగంలో స్పష్టంగా రెండు వేల సంవత్సరంలో విద్యా ఉద్యోగాల్లో మీ యొక్క రిజర్వేషన్ని కానీ భర్తీ చేసుకోకపోతే తదుపరి సంవత్సరంలో పెంచుకోవచ్చని స్పష్టంగా రాజ్యాంగంలో ఉన్నదని ఈ రోజున కమిషన్ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
దయచేసి గమనించగలరు. ముందుగా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుని సీరియల్ నెంబర్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలండి. ఆ లోపలికి వెళ్ళే క్రమంలో వెయిటింగ్ హాల్ నిండిన కారణంగా ఒక పది నిమిషాలు వెయిట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వెయిటింగ్ హాల్ నిండిందండి, దయచేసి గమనించాలి. నాయకులు అందరికీ అవకాశం వస్తుంది, దయచేసి గమనించండి.
అంతేకాకుండా తమిళనాడులో ఏదైతే కమిషన్ ఇచ్చారో రిజర్వేషను అత్యంత వెనుకబడిన వారికి ప్రత్యేకంగా అరుంధతీయ అనే కులాల వారికి, అత్యంత వెనుకబడిన కులాల వారికి ప్రత్యేకంగా వాళ్ళు మూడు శాతం ఇచ్చారు. జనాభా ప్రాతిపాదికన కాకుండా అదేవిధంగా మాకు ఈ రోజున అత్యంత తీవ్ర స్థాయిలో వెనుకబడి ఉన్నాం కాబట్టి రెల్లి రెల్లి అనుబంధ కులాలు ఈనాటి వరకు కూడా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక, రాజకీయ అన్ని రంగాల్లోనూ కూడా గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి ఈనాటి వరకు కూడా అణగారి అనగతొక్కి నేటికి ఎన్నో అవమానాలు ఎదుర్కొని సాంఘిక అసమానతలతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉన్నాం. కాబట్టి ప్రత్యేకంగా మాకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషనే కాకుండాను మా వెనుకబాటుతనాన్ని ముఖ్యంగా గుర్తించి మాకు రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని ఈ రోజున కమిషన్ ముందు మీ అందరూ వచ్చామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
అనేది సుప్రీంకోర్టు ఇచ్చింది పచ్చి బూతు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చి దాని ద్వారా వర్గీకరణ చేస్తామనే దానికి మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఇది రాజ్యాంగ విరుద్ధము. వర్గీకరణ చేయాలంటే పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదించిన తర్వాత మాత్రం వర్గీకరణ చేయడానికి అవకాశం ఉంది. అది కూడా మేము ఎంతమంది ఉన్నామనే లెక్కలు తేల్చకుండా మా వాటాలు ఎలా పంచుతారు? మా లెక్కలు తేల్చండి, కుల జనగణన జరపండి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జరిపిన కుల జనగణన లెక్కల ప్రకారం మాత్రమే ఇప్పుడు మాకు వాటాలు పంచుతానంటున్నారు. ప్రస్తుతం మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాం. పదిహేను శాతానికి వాటాలు ఎలా పంచుతారు మీరు? ముందు మా లెక్కలు తేల్చండి, ఆ తర్వాత మా వాటాల గురించి ఆలోచించండి. కుల జనగణన జరపండి, మేము ఎంతమంది ఉన్నామో అంత వాటా మాకు ఇవ్వండి. అప్పటి వరకు కూడా ఈ వర్గీకరణ ఖచ్చితంగా అడ్డుకుని తీరుతాం. రాజ్యాంగ విరుద్ధంగా జరిగే ఏ కార్యక్రమాన్నన్నా మేము అడ్డుకుని తీరుతాం. రాజ్యాంగాన్ని రక్షించడం మా బాధ్యత.
కాకినాడకి ఉమ్మడి జిల్లాగా ఉన్నటువంటి అమలాపురం, రాజమండ్రి, కాకినాడ జిల్లాలకు ఏదైతే కమిషన్ వచ్చిందో ఆ కమిషన్కి మన అభిప్రాయాలు చెప్పడానికి పోలీసులు ఆటంకం కలిగిస్తున్నారే మనకు అనిపిస్తుంది.
ఇక్కడ రిజిస్ట్రేషన్ కౌంటర్ ఏర్పాటు చేయండి. దయచేసి మీ రిప్రజెంటేషన్ తెచ్చుకున్న వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోండి. చేయించుకుంటే సీరియల్ వైజ్ మిమ్మల్ని మీదకి పంపిస్తామండి.
పోలీసులు ఆటంకం కల్పించకండి. మన హాల్లో అరవై మందికి సిట్టింగ్ ఉంది. అరవై మందిని పంపిస్తే మీకు పీస్ఫుల్గా ఉంటుంది.
ఎవరెవరు రిప్రజెంటేషన్స్ తెచ్చుకున్నారో ప్రతి ఒక్కరూ కూడా వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోండి.
మేము రెండు బ్యాచ్ల్లో వెళ్ళి మా ఘోష వినిపించుకుంటాం, గవర్నమెంట్ని ఒప్పించుకుంటాం, వర్గీకరణ సాధిస్తాం.